నదీ పరివాహ ప్రాంతాల ఆక్రమణ చేసినటువంటి మహానుభావులందరికీ నమస్కారం. ప్రకృతి తల్లిని బలించాలని చెప్పని ప్రయత్నం వల్ల ఎలాంటి విలయం వస్తుందనేది ఈ రోజున విజయవాడలో వచ్చినటువంటి ఈ విపత్తు కళ్ళ ముందు కనపడుతున్నటువంటిది. బుడమేరు, సాక్షాత్తు బుడమేరు వెళ్తున్నటువంటి వాగులో నిర్మాణాలు చేసుకోవటం వల్ల ఆ వాగు ఇళ్ళు దాటి పక్కన ఉన్నటువంటి ఇళ్ల మీద రోడ్డు మీదకి వచ్చేటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అక్కడ ఉన్నటువంటి ఈ చెత్త, ప్లాస్టిక్ వ్యర్థాలు, వాడేసినటువంటి వస్తువులు అవి అడ్డుపట్టడం వల్ల వెళ్ళేటువంటి నీళ్లు మొత్తం కూడా ఆ అడ్డు తిరిగి మళ్ళీ తిరిగి జనవాసాల మీద పడేటువంటి స్థితి. ప్లాస్టిక్ బాటిళ్ళు, చెత్త పదార్థాలు, అదేవిధంగా పెద్ద పెద్ద ప్లాస్టిక్ సామాన్లు ఏవైతే ఉన్నాయో ఇళ్ళు లోపలికి రావడంతో పాటుగా వీటిని వాడి వదిలేసినటువంటి దాని ఫలితం వాళ్ళు అనుభవిస్తాం. ప్రకృతి తల్లిని పూజించకుండా దాన్ని విధ్వంసం చేయాలని చూస్తే అది మహమ్మారిగా మారి మనల్ని మింగుతుందంటానికి ఈరోజు ఈ ప్రాంతం ఒక ఉదాహరణ. మేము దేవీనగర్లో ఉన్నాం. ఈరోజు మూడవ రోజు మోకాళ్ళలోతు నీళ్లు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఉంచి అందరికి కూడా సహాయ సహకార సహకారాల చర్యలు జరుగుతూ ఉన్నాయి. ప్రజలకి
ఎక్కడోళ్ళు అక్కడ.
ఈ కమ్యూనిస్ట్ వెళ్ళి వెళ్ళి ఆ పార్టీ ఆఫీసులో దూరందని చెప్పి.